డయాలసిస్ పేషెంట్లను కూడా 2000 పెన్షన్ ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అందరినీ గౌరవించినటువంటి వాడు కేసీఆర్ గారు. మతాలన్నింటినీ గౌరవించి వాళ్ళ పండగలను కూడా, ఈరోజు రంజాన్ పండగ కావచ్చు, బతుకమ్మ పండగ కావచ్చు, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ పండగ కావచ్చు, అధికారికంగా అన్ని పండగలను కూడా నిర్వహించినటువంటి వాడు కేసీఆర్ గారు. ఏం తక్కువ చేసిండు? ఏం తక్కువ చేయకపోయినా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అధికారం ఎందుకు పోయింది? తప్పులు ప్రచారం చేసి ఆయనను బదనాం చేసి అవినీతి అంటగట్టి అదేవిధంగా అప్పుల పాలు చేసిండని లేనిపోని మాటలు ప్రజలకు చెప్పి ఒక అబద్ధాన్ని 10 సార్లు పదే పదే చెప్పి ప్రజలు నమ్మేలాగా చేసిండ్రు. అదేవిధంగా 6 గ్యారంటీల పేరిట అరిచేతుల వైకుంఠం చూపించిండ్రు. నమ్మరా? ప్రజలకు చెప్తే నమ్మరా? పాపం కేసీఆర్ సార్ మంచిగానే చేసిండు, కానీ వీళ్ళు ఇంకింత మంచిగా చేస్తారట అని మా ఆడబిడ్డలు అనుకోరా? మరి ముఖ్యంగా 3 విషయాలలో మీరు నమ్మిండ్రు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాకపోవచ్చు, మీరే ఉన్నారా మొత్తం నియోజకవర్గంలో దాదాపు వాళ్ళు కూడా 1,00,000 1,20,000 మంది మరి మహిళలు ఉంటారు. నమ్మేటోళ్ళు నమ్మిండ్రు. ఎందుకు నమ్మలే? నమ్మిండ్రు కాబట్టే ఇలా ఈ పట్టెకు పట్టే మన ఎమ్మెల్యేలు ఎవరు గెలవలేదు. 2500 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు రేషన్ కార్డు ఉన్నటువంటి 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి వాళ్ళకి ఇస్తామంటే నమ్మరా? పేదవాళ్ళు ఉన్నారు, అరే ఏదేమన్నా కావచ్చు, ఓ 2500 రూపాయలు ఇస్తారంటే ఖచ్చితంగా నమ్ముతారు. అదేవిధంగా పాపం పెద్ద మనిషి ఏ ఆగవే, ఆగు, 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 ఆగు. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మళ్ళీ ఓ తులం బంగారం కలిపి ఇస్తారంటే నమ్మమా? నమ్ముతాం కదా. నమ్మడము తప్పు కాదు, నమ్మడం తప్పు కాదు, నమ్మితే మోసం చేయడం తప్పు, నమ్మితే మోసం చేయడం తప్పు. నమ్మించి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు కూడా వాళ్ళ పరిస్థితి అదే. కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇలా నీళ్లు బంద్ అయినాయి, పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు కోతలు ప్రారంభమైనాయి, రైతు బంధు ఇస్తలేరు. 9వ తారీఖు డిసెంబర్ ఇస్తానన్నటువంటి రైతు రుణమాఫీ అసలు అడ్రస్సే లేదు. ఆయన దేవుళ్ళ మీద కొట్టేస్తున్నాడు. ఇస్తాడనే నమ్మకం మీకున్నదా? రుణమాఫీ చేస్తాడనే నమ్మకం మీకుందా? 4000 పెన్షన్ ఇస్తాడనే నమ్మకం మీకుందా? ఈ 2500 ఇస్తాడనే నమ్మకం ఉందా? కానీ ఇక్కడ ఒక మతలబు ఉన్నది, మనకేమో ఇయ్యలేదు.
మీకేమో ఇస్తాడనే నమ్మకం లేదు. కానీ ఇలా రాహుల్ గాంధీ వచ్చిండు మన నిర్మల్కు. నా దగ్గర వీడియో ఉన్నది, చూపిద్దాం అనుకున్నాం కానీ బండ్లే వేరే బండ్లో ఉన్నది. ఆయన ఏం చెప్తుండంటే ఆయన హిందీలో మాట్లాడుతున్నాడు, ఒక ఆయన తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో మేము 6 గ్యారంటీలు పెట్టినాం, అవన్నీ కూడా అమలు చేసినాం. ప్రతి ఇంటికి 2500 రూపాయలు పంపిస్తున్నాం, 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేసినాం అని చెప్తా ఉన్నాడు. నిజమా ఇది? ఎవరికైనా వచ్చినాయా? వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? గ్యాస్కి 500 మీకు అకౌంట్లకు మళ్ళీ వచ్చినాయా? 200 యూనిట్లకు జీరో బిల్ వచ్చిందా? ఇక మరి ఏమొచ్చింది? మరి రాహుల్ గాంధీ అంటే ఎవరు? వాళ్ళ పార్టీకి దేశంలోనే పెద్ద నాయకుడు. ఆయన రేపు వీళ్ళ పార్టీకి వెళ్తే ప్రధానమంత్రి అయ్యేటోడు. ఆయననే అబద్ధాలు చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి అబద్ధాల కోరంటే వాళ్ళ నాయకుడు. మరి వీళ్ళ మాటలు నమ్మి మళ్ళీ మనకు అబద్ధాలే చెప్తున్నారు. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా, ఎండల మిమ్మల్ని ఇంకా నిలబెట్టకుండా నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన వాళ్లకు అధికారంలోకి వచ్చినా కనీసం చేయాలనేటువంటి ఆ తపన కనబడతలేదు. ఎవరైనా అడిగితే తొక్కిస్తారట, సంపిస్తారట, లాగుల తొండలకు దొరగొడతారట, పేగులు మెడకేసుకుంటారట, మానవ బాంబాయి పేలుతారట, కన్నుగుడ్లు తీసి గోళీలు ఆడుకుంటారట, చింత పరిగెలతోటి కొట్టేస్తారట. ఇది ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు. కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళకు ప్రజల మీద దృష్టి లేదు. ఉంటే పోయిన సంవత్సరం
ఇదే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు రేపు చనిపోతే హైదరాబాద్ బంజారా హిల్స్ లో పెడతారు, గుర్తుపెట్టుకోండి మీరు. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే నేను మీ మధ్యలోనే ఈ
ఇస్తే బతుకుతామని ప్రజలు ఆలోచిస్తారు తప్ప ఫ్రీ బస్సు పెడితే కాదు. ఫ్రీ బస్సు పెడితే బస్సులు పెంచాలి, ఫ్రీ బస్సు పెడితే సౌకర్యాలు పెంచాలి. ఇవాళ 4